అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు పరిశుద్ధ వాక్యం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం. ఈ వాక్యం దేవుడు తన ప్రజలపై ఉంచే దయను, కంచెను, ఆయన కాపాడే నమ్మకాన్ని, ఆయన సన్నిధి ప్రకాశింపజేసాన్ని అనుగ్రహించే పరిపూర్ణ శాంతిని తెలియజేస్తుంది. ప్రార్థన. స్తుతి, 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 స్తుతి యేసయ్య. ఈ వాక్యం చదువుచున్న మీరు నందుకు వందనాలు యేసయ్య. ఈ వాక్యం వినుచున్న వారిని దీవించండి యేసయ్య. వాళ్ళని దీవించి ఆశీర్వదించండి యేసయ్య. ఈ రోజంతా వాళ్ళని నడిపించండి యేసయ్య. ఈ వాక్యం ద్వారా వాళ్ళని యేసయ్య కాపాడమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. మీ కంచెలో కాపాడమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. మీరే ఈ రోజంతా వాళ్ళని నడిపించండి యేసయ్య. వాళ్ళకున్న అనారోగ్యాన్ని వాక్యం ద్వారా స్వస్థపరచమని ప్రార్థిస్తూ యేసయ్య నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ వాక్యం మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్.